Hello everyone, welcome back to my channel DjKrishnaWife. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నిన్న మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను ఈ రోజు ఉదయం చిన్న పని నుండి త్వరగానే లెగిసాను. మార్నింగ్ సెవెన్కి అయితే లెగిసాను అనమాట. బయట పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ అయితే పెడుతున్నాను. మా పాప అయితే ఇంకా లేవలేదు, పడుకుంది. రోజు ఉదయం నాతో పాటే మా బావ కూడా లెగిచారు. ఇడ్లీ పెట్టే ముందే మా బావకి టీ అయితే పెట్టేసి ఇచ్చేసాను. పక్కన కూర్చొని ఉన్నారు, నాతో మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇంకా మా బావతో మాట్లాడుతూ అలా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. మీరు ఇచ్చే ఈ లవ్ అండ్ సపోర్ట్ కి నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఇప్పుడు మనందరం కలిసి ఫైవ్ కే ఫ్యామిలీ అయితే అయిపోయాము.
లో చాలా మంది నాకు కామెంట్ చేస్తున్నారు, ఏమైంది ఎందుకు లైవ్కి రావట్లేదు అని చెప్పి. నాకైతే లైవ్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు.
లైవ్ చేసే టైంలోనే లాంగ్ వీడియోస్కి ఎడిటింగ్ ఇచ్చుకోవడం కానీ షార్ట్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వటం కానీ చేస్తే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా అని చెప్పి లైవ్ అయితే చేయట్లేదు. లాంగ్ వీడియోస్ మీద కొంచెం ఇంట్రెస్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. వారు నాతో ఇంకా అలా మాట్లాడుతూ ఉన్నారు. అతను చెప్పింది వింటూ అలా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. డైలీ కూడా మాక్సిమం ఇంట్లో టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. బయట నుంచి ఎప్పుడో అప్పుడప్పుడు మాత్రమే తెచ్చుకుంటూ ఉంటామన్నమాట. ఎప్పుడైనా నాకు బద్ధకంగా ఉన్నప్పుడు లేదా పప్పు నానబెట్టడం మర్చిపోయినప్పుడు, నాకు చిరాగ్గా ఉన్నప్పుడు, ఒంట్లో బాగోకపోయినా ఇలాంటప్పుడు మాత్రమే బయట నుంచి అయితే తెచ్చుకుంటాము. అది కూడా రేరే లేండి. ఈ రోజు టిఫిన్లోకి ఇడ్లీ వేసా కదా అని చెప్పి రోజు ఇడ్లీనే ఉంటుంది అని కాదు, అప్పుడప్పుడు మాత్రమే పెడుతూ ఉంటా. ఇడ్లీ ఎక్కువ దోశనే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. దోశ అలానే పల్లీ చట్నీ. ఇడ్లీ పెట్టినప్పుడు మాత్రం టమాటా చట్నీ చేస్తాను. ఇంక ఇక్కడ కూడా ఇడ్లీ పెట్టా కాబట్టి టమాటా చట్నీ అయితే చేస్తున్నా. మా బావ పక్క నుంచి అడుగుతున్నాడు, ఈరోజు సండే కదా ఏం తీసుకురావాలి అని చెప్పి, చికెన్ తీసుకురానా మటన్ తీసుకురానా ఏం తీసుకురావాలి అని. నీ ఇష్టం అని చెప్పి అంటే చెప్పు ఏదో ఒకటి త్వరగా తీసుకొస్తాను, బయటికి వెళ్ళే పని ఉంది నాకు మళ్ళీ అని చెప్పి అంటూ ఉన్నాడు అనమాట.
మా ఇద్దరికి పది నిమిషాలు డిస్కషన్ అయిన తర్వాత ఇంకా నేనైతే ఒకటి ఫిక్స్ అయ్యా అనమాట. మా బావకి చెప్పేశాను తీసుకొని రా అని చెప్పి, తను కూడా ఓకే అని చెప్పి అన్నాడు. ఇంకా ఏమైనా తీసుకొని రావాలా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు అనమాట.
మా బావ ఇంటి దగ్గర ఉండి తొందరగా నాతో పాటు లేచాడంటే మాత్రం నన్ను ఏ పని చేయనివ్వడు. ఇంకా రా కూర్చో కూర్చో అని చెప్పి అంటూనే ఉంటాడు. మా పాప లేచేంత వరకు కూడా ఇంకిద్దరం కూర్చొని అలా ముచ్చట్లు పెట్టుకుంటాం. బావ నైట్ నాకు బైక్ కీస్ అయితే ఇచ్చాడు. సో ఎక్కడ పెట్టా అనేది మర్చిపోయాను. ఎక్కడ పెట్టావు అని చెప్పి అడిగితే అక్కడ ఉంటుంది చూడు, ఇక్కడ ఉంటుంది చూడు అని చెప్పి మా బావని విసిగిస్తూ ఉన్నా. చెప్ప ఎక్కడ పెట్టావు అని చెప్పి అని లాస్ట్కి వెతుక్కున్నాడు. మా బావకి కీస్ దొరికిన తర్వాత ఇంకా బయటకైతే వెళ్తూ ఉన్నాడు అనమాట. ఆ గేట్ సౌండ్ వినిపించి మా పాప వెంటనే లెగిసిపోయి నాన్న నాన్న అని చెప్పి అనుకుని పరిగెత్తేస్తుంది. ఇంకా నేను కూడా చేయి కడుక్కొని బయటకైతే వెళ్ళాను అనమాట. మా పాప మా వారు బయటకు వెళ్ళడం చూస్తే చాలు ఇంకా నిద్ర మత్తు అన్ని కూడా ఎగిరిపోతాయి. చూడండి ఇక్కడ ఏం చేస్తుందో.
అలా ఉండి చూడు. డాడీ వెళ్ళిపోయారా? మన్వి మన్వి ఓయ్.
హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. ఇది వచ్చేసి నా సండే మార్నింగ్ వ్లాగ్ అండి. టమాటాలు అయితే కోసాను, టమాటా పచ్చడి చేస్తాను. ఇటు పక్క ఇడ్లీ అయితే పెట్టాను. పాప పడుకుంది.
బయట సౌండ్స్ వస్తూ ఉంటాయి, అందుకే నేను బ్యాక్ ఓవర్ వాయిస్ మాత్రమే ఇస్తాను. టిఫిన్ చేశారా అందరూ?
ఇడ్లీ అయితే పెట్టేశానండి, అయిపోయింది. పాప లేచింది, ఇంక ఇప్పుడైతే తినిపించాలి. ఇంకా టమాటా చట్నీ చేద్దాం కదా అని చెప్పి పచ్చిమిర్చి టమాటా అన్నీ అయితే పెట్టుకున్నాను, చట్నీ చేయాలి. మా ఆయన చేప అయితే తీసుకొని వచ్చారు, ఇంకా కడగలేదు, అన్నీ క్లీన్ చేయాలి. చేపల కూరలోకి పేస్ట్ అయితే రెడీగా పెట్టుకున్నాను, చింతపండు కూడా నానబెట్టుకున్నాను. చేపల పులుసు రెసిపీ అడుగుతున్నారు కాబట్టి చేసి చూపిస్తాను.
నేను మార్నింగ్ లేచినప్పుడు ఫుల్ ఎండ ఉంది, కానీ ఇప్పుడు సడన్గా క్లైమేట్ అయితే మారిపోయింది. మొత్తం కూడా మబ్బేసేసింది. చాలా బాగుంది క్లైమేట్, మంచిగా ప్రశాంతంగా ఉంది వెదర్ అంతా కూడా.
అయిపోయింది.
అక్క, your video super అక్క, చూసాం.
చూసావా?
మొన్న మొన్న ఎప్పుడు నేను షాప్కి వెళ్తుంటే అప్పుడు నేను షాప్ దగ్గర ఉన్నాను.
అవునా?
నిన్న షాప్కి వెళ్తున్నాను కదా అక్క, నిన్న మొన్న బాగున్నాయి అక్క వీడియోస్.
నిన్నగా మొన్న వెళ్ళా.
విన్నారు కదా, ఇక్కడ చిట్టి సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. చిన్న చిన్న పిల్లలందరూ కూడా మీ వీడియోస్ చూసాం, చాలా బాగున్నాయి అని చెప్పి చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు అందరూ చేపల కూర రెసిపీ అడుగుతున్నారు కదా, అందుకే చూపించేస్తున్నాను. పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు, మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, చేదు వచ్చేస్తుంది. కొన్ని మెంతులు వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాతే వేయండి. మెంతులు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక టమాటా మంచిగా మిక్సీలో పేస్ట్ అయితే చేసుకోండి. ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చేపల కూర అంతా కూడా మీరు ఇది వేయించే విధానంలోనే ఉంటుంది. ఎంత మంచిగా అయితే కుక్ చేసుకుంటారో, ఎంత మంచిగా ఫ్రై చేస్తారో అంత బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. మూత పెట్టి మగ్గించుకోండి. కొంచెం ఫ్రై అవ్వాలి అన్నప్పుడే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. స్పైసీగా తినేవాళ్ళు ఇంకొక స్పూన్ అయితే ఎక్స్ట్రా వేసుకోండి. ఇందులోనే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా బాగా వేగి నూనె అంతా కూడా బయటికి రావాలి. అప్పటి వరకు కూడా మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోండి, నూనె అంతా బయటికి తేలేంత వరకు కూడా. నేను ఎప్పుడు చేపల పులుసు మాక్సిమం ఇలానే చేస్తాను. నేను చేసే ఈ చేపల పులుసు మా నాన్నకి అలానే మా వారికి కూడా చాలా అంటే చాలా ఇష్టము. ఒక్కసారి నేను చెప్పిన విధానం అంతా కూడా విని మీరు ట్రై చేయండి, టేస్ట్ మీకు చాలా బాగుంటుంది, నచ్చుతుంది డెఫినెట్లీ. మసాలా వేగేటప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు మొత్తం కూడా మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అంతా కూడా మారిపోతుంది, ఇప్పుడే చెప్తున్నా. కాబట్టి పక్క నుండి చూసుకుంటూ కలుపుకోండి. చూసారా, నూనె మొత్తం కూడా పైకి తేలుతుంది. ఆ మసాలా మొత్తం కూడా అడుగు పట్టకుండా నూనె పైకి తేలేంత వరకు వేయించుకోండి. నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో తగినంత వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు జ్యూస్ని అయితే వేసుకోండి. ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా మీరు ఫస్ట్ చేపలు ఎప్పుడైతే క్లీన్ చేస్తారో అప్పుడే చింతపండు కూడా నానబెట్టుకుని పెట్టేసుకుంటే మీరు కూర చేసే టైంకి చింతపండు అయితే మంచిగా నానిపోతుంది అనమాట. జ్యూస్ కూడా బాగా వస్తుంది. అదే చింతపండులో ఇంకొన్ని వాటర్ వేసుకుని జ్యూస్
తీసుకొని వేసుకోండి. మీకు కొంచెం తిగ్గా కావాలి అంటే వాటర్ తక్కువ వేసుకోండి, పులుసులా కావాలి అంటే కనుక వాటర్ ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువే వేసుకుంటున్నాను, నాకు కొంచెం గ్రేవీలా అయితే కావాలి, దగ్గరికి కావాలి. మీరు ఎప్పుడు తినే విధంగా అయితే వాటర్ని కన్సిస్టెన్సీ అటు ఇటు అడ్జస్ట్ చేసుకోండి చూసుకొని. మా వారు తెచ్చిన చేపల్లో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి బాగా అయితే కడుక్కున్నాను. ఇప్పుడు ఆ చేపలన్నింటినీ కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. పులుసు మరిగిన తర్వాతే చేపలు వేయండి, పులుసు మరగకుండా అయితే వేయొద్దు. పులుసు మంచిగా మరిగి ఇలా తెల్లుతుంది అన్నప్పుడు చేప ముక్కలన్నీ కూడా నీట్గా వేసుకోండి. చేప ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టకుండా మీరు ఏ ప్యాన్ అయితే పెట్టుకుంటున్నారో దాన్ని పట్టుకొని జస్ట్ అలా కొంచెం అటు ఇటు కదుపుకుంటే సరిపోతుంది. గరిటె అయితే పెట్టద్దు, చేప మొత్తం కూడా ఇరిగిపోతుంది. ఒకవేళ మీరు గరిటె పెట్టాలి అనుకుంటే చేప ముక్కలు వేసిన వెంటనే పెట్టండి, తర్వాత ఇంకా పెట్టద్దు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఇలా అటు ఇటు కదుపుకొని వదిలేయండి అంతే. గరిటె అయితే పెట్టద్దు, గరిటె పెడితే చేపలు విరిగిపోతాయి, మళ్ళీ చెప్తున్నాను. చేపల కూర అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది కొత్తిమీర కాబట్టి గుప్పెడు కొత్తిమీర తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని అందులో అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కరెక్ట్గా టెన్ మినిట్స్ అయితే ఉంచుకోండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చేపల కూర అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోయింది. ఇటువైపు రైస్ కూడా పెట్టేశాను, రైస్ అయితే అవ్వలేదు, ఇంకా రైస్ అవ్వాలి. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, టమాటా చట్నీ ఒక వైపు చేస్తూ ఉన్నా, ఇటు సైడ్ చేపల పులుసు కూడా చేసేసాను. డైలీ మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు నా రొటీన్ అయితే ఇలానే ఉంటుంది, కొంచెం హడావడి హడావడిగా. కొన్ని చేంజెస్ అయితే ఉంటాయి. ఇంతకీ లైక్ చేయడం మర్చిపోయారు, ప్లీజ్ లైక్ చేయండి, ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది వీడియో. ఇంతకీ చేపల పులుసు ఎలా ఉంది?
ఇప్పుడు టైము ట్వెల్వ్ అయ్యింది, కానీ వర్షం అయితే పడుతుంది అనమాట. క్లైమేట్ మొత్తం కూడా చేంజ్ అయిపోయింది, వర్షం పడుతుంది.
చల్ల చల్ల క్లైమేట్లో వేడి వేడి చేపల పులుసు వేసుకొని భోజనం అయితే చేసేస్తున్నా. ఓకే గాయస్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.